హాయ్ పిల్లలు, హాయ్. ఇప్పుడు మనం మంచి అలవాట్ల గురించి చిన్నే నేను అడుగుతూ ఉంటాను, నువ్వు చెప్తూ ఉండు. మంచి అలవాట్లు, గుడ్ హ్యాబిట్స్ ఏంటి దుర్గమ్మ? అది కిందన పెట్టు, కిందన పెట్టు. మంచి అలవాట్ల గురించి మాట్లాడుకుందామా? మంచి అలవాట్ల గురించి మనం, హలో హాయ్ చిన్ని, దుర్గమ్మ అందరు నా వైపు. మంచి అలవాట్ల గురించి మాట్లాడుకుందాం. మంచి అలవాట్ల గురించి డైలీ మీరు ఉదయం అలాగే అనండి, ఓకే. ప్రతిరోజు కూడా మీరు పరిశుభ్రంగా మీరు పరిశుభ్రంగా ఉండాలి. మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. డైలీ కూడా ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ కాకుండా అంగన్వాడీ కేంద్రానికి హాజరవ్వాలి. అమ్మ దుర్గా, దుర్గా ఇటు పెట్టరా మైండ్, మధ్యాహ్నం వెళితే కానీ డైలీ కూడా అంగన్వాడీ కేంద్రానికి వచ్చి అటెండెన్స్ అవ్వాలి, హాజరు వేయించుకోవాలన్నమాట. ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ అవ్వడానికి వీల్లేదు. దుర్గమ్మ, ప్రతిరోజు కూడా బట్టలు పరిశుభ్రంగా ఉండాలి. మనం తిని అన్నం పరిశుభ్రంగా ఉండాలి. అన్నిటి మీద మూతలు పెట్టుకోవాలి. దుర్గమ్మ, వేడి వేడి తాజా ఆహారం అనండి. దుర్గమ్మ చిన్ని, వేడి వేడి భోజనం అనండి. వేడి వేడి భోజనం అనండి. తాజా ఆహారం తినాలి. కాచి చల్లార్చి నీళ్లు తాగాలి. మినరల్ వాటర్ తాగాలి. బట్టలు ఉతుకుతామా రామా? మనం బట్టలు ఉతుక్కుంటామా? ఆ బట్టలు ఉతుక్కున్న నీరుని చాలా దూరంగా పారబోయాలి. ఏం చేయాలి రామా? పెట్టినా మీ డాడీ ఫోటో గంటల కొద్ది కూర్చోబెడతాడు, మరి చూసుకో. మనం మీ ఇంటి దగ్గర అమ్మ బట్టలు ఉతుకుతుందా చిన్ని? మీరు చెప్పండి, ఇంటి దగ్గర బట్టలు ఉతుకుతుంది అమ్మ? ఆ బట్టలు ఉతికిన నీరు, కుళ్ళు నీరు చాలా దూరంగా పారబోసుకోవాలి. మనం అలా బట్టలు ఉతికేసి అక్కడే పారబోసేస్తే దాని మీద కొన్ని క్రిమికీటకాలు, దోమలు అవి వాలి మళ్ళీ అవి మనల్నే కుడతాయి. దోమలు కుడితే ఏంటొస్తాయి? జ్వరం. గట్టిగా చిన్ని ఎక్సలెంట్. దోమ కుడితే మనకేంటి వస్తుంది? దోమలు కుడితే మనకేంటి వస్తుంది? గట్టిగా. దోమలు కుడితే మనకేంటి వస్తాయి? జ్వరము, అవునా? మలేరియా. ఏమమ్మా నువ్వు 2 రోజులు రాలేదు, నాకు జ్వరం వచ్చిందండి, మా అమ్మ ఆసుపత్రికి తీసుకెళ్ళిందండి, నాకు మలేరియా జ్వరం అంటండి అంటాం కదా, అది కుళ్ళు నీళ్ళు అనమాట. మన చుట్టూ పరిశుభ్రం తక్కువైనా, మన చుట్టూ మురుగు కాలువలు ఉన్నా మనకి అంటురోగాలు సంభవిస్తాయి అన్నమాట. మనం రోజు మనం చేసుకునే పనులకి ఆటంకాలు కలుగుతాయి అన్నమాట. మనం శుభ్రంగా ఉండి మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకునేలాగా మనం రోజు ప్రయత్నిస్తూ ఉంటే మనకి ఏ రోగాలు రావు. సరే అనండి. సరే, ఓకే రామా, ఓకే.